గత ముప్పై సంవత్సరాలుగా ఎత్తు పళ్ళు ఉండేవాళ్ళకి, ముఖ్యంగా ఎముక ఎత్తుగా పెరిగి పళ్ళు బాగా ఎత్తుగా ఉన్న వాళ్ళకి కాస్మెటిక్ సర్జరీ ద్వారా మనం doctor Sridhar international dental hospital విజయవాడలో సర్జరీలు చేస్తున్నాం. ఎంతోమంది ఈ రాష్ట్రం నుంచే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి వచ్చి మన దగ్గరికి ఇప్పుడు వరకు కొన్ని వేల మంది ఎత్తుపళ్ళకి కాస్మెటిక్ సర్జరీ అయిన ఆర్థోగ్నాటిక్ సర్జరీ చేయించుకున్నారు. ఎముక ఎత్తుగా ఉన్నప్పుడు ఆ పళ్ళను మామూలుగా క్లిప్ ద్వారా సరిచేయటం కష్టం. వాళ్ళకి అనేక రకాలైన డయాగ్నోసిస్ చేసి మరి వారికి ఈ యొక్క సర్జరీ అవసరమైన వాళ్ళకి మాత్రమే చేయవలసి ఉంటుంది. మిగతా వాళ్ళందరికీ కూడా అడ్వాన్స్డ్ ఆర్థోడాంటిక్ ట్రీట్మెంట్స్ కూడా ఇప్పుడు వచ్చినాయి. మరి అలైనర్స్ ట్రీట్మెంట్ అని అనేక రకాల ట్రీట్మెంట్స్ కూడా ఉన్నాయి. మరి చూడండి, ఇక్కడ ఈ అనేక న్యూస్ పేపర్స్లో పబ్లిష్ అయిన ఈ యొక్క యువతి సర్జరీ చాలా సంచలనం ఆ రోజుల్లో. ముప్పై సంవత్సరాల క్రితం పెళ్లి కాకుండా పాపం ఎత్తుపళ్ళతో బాధపడుతున్న యువతి ఆ తల్లిదండ్రి తీసుకొచ్చి, మా పాపకు పెళ్ళవట్లేదు, మీరు సర్జరీ చేస్తున్నాం నిన్నాము అని చెప్పేసి తీసుకొచ్చినప్పుడు వెంటనే పరిశీలించి అన్ని రకాల సర్జరీకి ఏర్పాటు చేసి ఒక రెండు గంటల్లో సర్జరీ చేసి మరి రెండో రోజే ఆ పేషెంట్ కూడా డిశ్చార్జ్ చేయటం జరిగింది. తర్వాత ఆ యొక్క యువతి పెళ్లి చేసుకుని పిల్లలతో సంతోషం గడుపుతూ అప్పుడప్పుడు వచ్చి కృతజ్ఞతగా కనపడి వెళ్తూ ఉంటుంది అనమాట. మాకెంతో సంతోషం ఇస్తుంది ఇటువంటి వాళ్ళని చూసినప్పుడు. మరి అలాగే ఈ దవడ పెరిగినా కూడా, పై దవడ కింద దవడ పెరిగినా కూడా ఈ ఫొటోస్లో చూడండి, ఈ దవడ సర్జరీలు కూడా చేసి ఆ వేరే యువతులు కూడా ఎంతోమంది కూడా మళ్ళీ చక్కటి చిరునవ్వు కూడా తెప్పించాం. మరి ఈ ఫోటో చూడండి, ఈ యువకుడు ఒరిస్సా రాష్ట్రానికి చెందిన బరంపూర్లో నివసిస్తూ ఉంటాడు. ఇతనికి మన గురించి తెలిసి అని ఒక సుమారు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నా దగ్గరికి వచ్చాడు. వచ్చినప్పుడు అతనికి ఎగ్జామిన్ చేసిన మీదట బాగా ఎముక ఎత్తుగా ఉంది, సర్జరీ చేయాలని చెప్పాను అనమాట, కాస్మెటిక్ సర్జరీ. దానికి అతను పేరెంట్స్ భయపడిపోయి ఆ సర్జరీ వల్ల ఏమవుతుందో అని చెప్పేసి చాలా భయపడ్డారు. ఈ హిందూ న్యూస్ పేపర్లు చూడండి, చక్కటి స్టోరీ వేశారు ఇతని గురించి. అనేక నేషనల్ న్యూస్ పేపర్స్లో కూడా ఈ యొక్క యువకుడు గురించి చక్కటి స్టోరీస్ పబ్లిష్ చేశారు. ఈ స్టోరీస్ ప్రకారం మీరు చూడండి, ఈ ఒరిస్సాకు చెందిన యువకుడు మరి డాక్టర్ శ్రీధర్ని సంప్రదించగా ఈ కాస్మెటిక్ సర్జరీ సజెస్ట్ చేసినప్పుడు ఇతను భయపడిపోయి మరి చెన్నై, హైదరాబాద్, బెంగళూరులో అనేక డాక్టర్లను కన్సల్ట్ చేసి అక్కడ ఆర్థోడాంటిక్ మామూలు క్లిప్ ట్రీట్మెంట్ తీసుకున్నాడు. అది ఫెయిల్ అయ్యి మానసికంగా బాధపడుతూ తర్వాత మళ్ళీ పేరెంట్స్ ఇతన్ని మళ్ళీ నా దగ్గర తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చినప్పుడు మళ్ళీ అతనికి ఎక్స్ప్లెయిన్ చేసి the surgery చాలా సేఫెస్ట్ సర్జరీ అని కూడా చెప్పి చెప్పిన తర్వాత ఆ పేరెంట్స్ కూడా చాలా సాటిస్ఫై అయ్యి మరి నా దగ్గర సర్జరీ చేయించడం జరిగింది. అతను ఆ కుర్రాడు రెండు రోజుల ముందు ఇక్కడ ఆ ఫ్రెండ్ దగ్గరికి వచ్చి అపార్ట్మెంట్లో ఉంటున్నాడు. నా దగ్గరికి సర్జరీ చేయించడానికి వచ్చినప్పుడు మరి అతనికి సర్జరీ చేసి మళ్ళీ రెండో రోజు డిశ్చార్జ్ చేసినప్పుడు అతను ఆ ఇంటికి వెళ్ళాడు అనమాట. వెళ్తే ఆ వాచ్మెన్ ఇతన్ని అసలు లోపలికి ఎలవ్ చేయలే. అతను బతిలాడాడు, రెండు రోజుల నుంచి నేను ఇక్కడ ఉంటున్నాను, నీతో కూడా చాలాసార్లు మాట్లాడానని చెప్పేసి. అయినా కూడా అతను ఇతను గుర్తుపట్టలేకపోయాడు అనమాట. అప్పుడు ఇతని ఫ్రెండ్కి ఫోన్ చేసి అతన్ని రప్పించి అతనే ఆ ముందు వచ్చిన వ్యక్తే ఇతను అని చెప్పేసి ఆ వాచ్మెన్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఇతను లోపల పంపించడం జరిగింది. అంటే యువతి యువకులు ఎత్తుపళ్ళతో బాధపడుతూ వాళ్ళు చాలా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్కి గురవుతుంటారు. చాలామంది మీరు చూడండి, ఎత్తుపళ్ళు ఉండేవాళ్ళు ఇట్లా నోటికి చెయ్యి అడ్డం పెట్టుకుంటూ ఉంటారు అనమాట. పాపం ఫ్రీగా నవ్వలేరు, చెప్పుకోలేరు. ఆ పేరెంట్స్ కూడా చిన్నప్పటి నుంచి చూడటం వల్ల ఆ పెద్ద ఎత్తు కాదులే అని డిస్కరేజ్ చేస్తుంటారు. ఎప్పుడైనా ఈ పిల్లాడు ఎక్స్ప్రెస్ చేసినా కూడా చుట్టుపక్కల వాళ్ళు ఎగతాళి చేస్తుంటారు. దాంతో ఇతను కొంచెం సైకలాజికల్గా ఫీల్ అవుతుంటాడు అనమాట. కొంచెం అందరిలో ఫ్రీగా కలవలేడు, ఫ్రీగా మాట్లాడలేడు. మరి ఒక వయసు వచ్చిన తర్వాత ఎస్పెషల్లీ ముఖ్యంగా ఆడపిల్లలకైతే అప్పుడు ఈ పెళ్లి చూపులకు వచ్చిన వాళ్ళు ఎత్తుపళ్ళు ఉన్నాయని వాళ్ళకి చెప్పటం, అప్పుడు చాలామంది నా దగ్గరికి వస్తుంటారు. చిన్నప్పుడే చేసుకుంటే చక్కగా చిన్న చిన్న ట్రీట్మెంట్స్ అయిపోయాయి. ఆ పెళ్లి వయసుకు వచ్చిన తర్వాత కూడా ఎముక కొంచెం గట్టిపడిపోతుంది. ఆ సర్జరీ చేయడానికి కూడా కొంచెం సమయం తీసుకుంటుంది అనమాట. అంటే చిన్నప్పుడు ఇంట్లో తల్లిదండ్రులు గమనించలేరు, ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఉంటారు కాబట్టి పళ్ళు ఎత్తుగా వస్తున్నా కూడా పెద్దగా వాళ్ళు పట్టించుకోరు, గమనించలేరు. బయటికి వెళ్ళి జాబ్ చేయడానికి ఇట్లా ఉన్నప్పుడు అప్పుడు వాళ్ళు ఫ్రీగా ఏడుగా చెప్పగలుగుతారు. అప్పుడు చాలా మంది అప్రోచ్ అవుతుంటారు అనమాట. అదే ఫారిన్ కంట్రీస్లో అయితే చిన్నప్పటి నుంచి ప్రతి ఆరు నెలలకి డెంటిస్ట్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. కాబట్టి అప్పుడే ఆ డెంటిస్ట్ వీళ్ళకి సజెస్ట్ చేస్తాడు, పళ్ళు ఎత్తుగా ఉన్నా వంకరగా ఉన్నా ట్రీట్మెంట్ చేయించుకోవాలని చెప్పి. అక్కడ ఈ సర్జరీలు చేయడం అనేది చాలా రేర్, ఎందుకంటే అంత దాకా రాదు, చిన్నప్పుడే గుర్తిస్తారు కాబట్టి. కానీ మన దేశంలో ముఖ్యంగా ఎత్తు పళ్ళున్నా వంకర పళ్ళున్నా పెద్దగా డెంటిస్ట్ దగ్గరికి రావటానికి వాళ్ళు సంకోచిస్తుంటారు అనమాట. ఎందుకంటే అసలు ఇక్కడ డెంటిస్ట్ దగ్గర రావడం అనేది అలవాటు లేదు. ఏదో నొప్పి వస్తేనే పంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలనుకుంటారు తప్ప ఈ ఫేషియల్ కాస్మెటిక్స్ చూడండి, కొన్ని లక్షల రూపాయలు పెట్టి బంగారం చేయించుకుంటారు, కొన్ని వేల రూపాయలు పెట్టి మంచి మంచి డ్రెస్సులు కొనుక్కుంటుంటారు. పెళ్లిలో ఫోటోగ్రాఫర్ కోసం కొన్ని లక్షల రూపాయలు, పది లక్షలు, పదిహేను, ఇరవై లక్షలు ఖర్చు చేసేవాళ్ళు ఉన్నారు. దేనికోసం? మంచి ఆ చిరునవ్వుని ఆ ఫోటోగ్రాఫ్లో క్యాప్చర్ చేయడం కోసం. కానీ ఎత్తుపళ్ళు వంకర పళ్ళు వలన అసలు ఆ చిరునవ్వే బాగోలేకపోతే అన్ని లక్షలు ఖర్చు పెట్టి వృధానే కదా. చిన్నదాంతో పోయేదానికి, కొద్దిగా ఖర్చు అయ్యేదానికి వెనకాడు భయపడు, దీనివలన కొన్ని సంవత్సరాల పాటు ఆ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ గురై కొన్ని సంవత్సరాల పాటు బయట వాళ్ళతో ఫ్రీగా మాట్లాడలేక నవ్వలేక ఉన్నప్పుడు మరి ఎన్ని సంవత్సరాలు మనం కోల్పోతామని చెప్పండి. కాబట్టి తల్లిదండ్రులు కానీ మీరు గుర్తించండి, ఎవ్రీ సిక్స్ మంత్స్ కాకపోయినా కనీసం సంవత్సరానికి ఒకసారైనా డెంటిస్ట్ దగ్గరికి తీసుకొస్తే ఎత్తు వంకర పళ్ళు, పిప్పి పళ్ళు, నోట్లో సమస్యలు ఏదున్నా కూడా గుర్తించి ముందుగానే చెప్పడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎత్తు పళ్ళకి అనేక రకాల ట్రీట్మెంట్స్ ఉన్నాయి, కాస్మెటిక్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ఇప్పుడైతే అసలు బ్రేసెస్ కూడా పెట్టే పని లేకుండా ఎలైనర్స్ అనే ట్రీట్మెంట్స్ వచ్చినాయి. వాటన్నిటి ద్వారా కూడా మీ చిరునవ్వుని మంచి అందంగా, ఆకర్షణీయంగా తీర్చిదిద్దుకోవచ్చు.